వైసీపీకి ఎప్పుడు జరగనంత డ్యామేజ్ జరగబోతోందా? పాతకాలంలో ఒక సామెత ఉంటుంది, పురాణ కాలంలో ఇంటి గుట్టు లంకకు చేటు అంటారు. ఇది ఒక పురాణ సామెత అనమాట. ఇప్పుడు ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కీలకమైన వ్యక్తులుగా ఉన్న వాళ్ళు కనుక రాజకీయ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతే ఇంటి గుట్టంతా బయట పెట్టేస్తారేమో అని ఆ పార్టీ ఎప్పుడు టెన్షన్లో పడతా ఉంటుంది. ఇప్పుడు అదే పరిస్థితి వైఎస్ఆర్సీపీకి వచ్చింది అనేది. అయితే ప్రధానంగా పార్టీకి పట్టుకొమ్మలుగా ఉన్నవారు ఒక్కొక్కరు పార్టీని వీడి వెళ్ళిపోతున్నారు. వాస్తవానికి ఏ పార్టీకి చూసుకున్నా మూల విరాట్లు అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు పార్టీ గడప అయితే దాటరు, ఎప్పుడు ఆ పార్టీ అధిష్టానంతో ఉంటారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చూడండి, కీలక వ్యక్తులు ఇప్పటికీ కూడా యనమల రామకృష్ణుడు కానీ ఇలాంటి వాళ్ళు, కళా వెంకట్రావు గారు, ఇప్పుడు అయ్యన్న పాత్రుడు, ఇలాంటి వాళ్ళు ఎప్పటి నుంచో పార్టీలోనే అంటిపెట్టుకుని Chandrababu కూడానే ఉంటారు. పార్టీ ఎలా వర్ల రామయ్య గారు, ఇలాంటి వాళ్ళందరూ పార్టీ ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ క్లిష్ట సమయంలో ఉన్నా పార్టీని వెంట పెట్టుకుని ఉంటారు. అంతే తప్ప కొంతమంది కింద స్థాయి వాళ్ళు వెళ్ళిపోతారు, అది వేరే విషయం. కానీ వీళ్ళు మాత్రం పెద్ద తరహాలో అలాగే ఉంటారు. అయితే వైసీపీలో చూస్తే ప్రస్తుతం ఎప్పుడైతే విజయసాయిరెడ్డి బయటకు వెళ్ళిపోయారో, అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోయారో, ఇలాగ సీనియర్లు అయితే ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోతున్నారో, మొన్న కూడా ఆయన ఒక బెదిరింపు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ముందుంది అసలు విషయాలను ముందు ముందు నేను ఇంకా చాలా ఉన్నాయి బయట పెట్టాల్సినవి పెడతాను అనేది. అలాగే విజయసాయిరెడ్డి కూడా అప్రూవర్గా మారిపోతారు, అప్రూవర్గా మారిపోతారు అనే ప్రచారం జరుగుతుంది. ఇలాగా ఒక రకంగా బాలినేని కూడా దగ్గర బంధువే, విజయసాయిరెడ్డి పార్టీలో నెంబర్ 2గా ఉన్న వ్యక్తి, వీళ్ళిద్దరూ కూడా పార్టీని వీడారు. ఇప్పుడు వీళ్ళు ఏం మాట్లాడతారు, ఏ విషయాలు బయట పెడతారు, ఏం లీక్ చేస్తారు అనేది. అలాగే లావు శ్రీకృష్ణదేవరాయలు, నరసరావుపేట ఎంపీ, జగన్మోహన్ రెడ్డి హయాంలోనూ అదే నియోజకవర్గం నుంచి ఎంపీ, ప్రస్తుతం కూటమి హయాంలో కూడా ఆయన ఎంపీగానే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు టీడీపీ ఎంపీగా ఉన్నారు. ఆయన అయితే ఇప్పుడు మొత్తం లిక్కర్ స్కామ్ విషయంలో మొత్తం ఆధారాలన్నీ బయట పెడుతున్నామని చెప్తున్నారు. అమిత్ షాను కూడా కలిశారు. రేపో మాపో సిబిఐ ఈడీని రంగంలో దింపి విచారణ చేయాలి అని కూడా అనుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ పరిస్థితి ఏంటి అనేది, అంటే వీళ్ళ ముగ్గురుతోటే వైసీపీకి ఇప్పుడు ఒక బిగ్ షాక్ తగలబోతోందా భవిష్యత్తులో అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.